ఏమైంది, ఇంకా పొద్దు పోతలేదా? పోయేలా కానట్టు ఇంకా అందరి చదువుతుందేమే.
అత్తానా?
అందరు రాయిరి.
మరి గంతే ఉంటుందావా, అందరు వండుకొని తినే ముమ్మట్లో మనం పోతాం.
అయ్యో, మానే మాటలు అన్న పడితే అత్తానా, అయిపోయింది కదా, పారిపోదాం. సర్దద్దా?
అని చదివినా ఇంకా మర్చిపోయావా?
సర్దినా, అన్ని సర్దినా, ఏం మర్చిపోలే, పారిపోదాం ఇక.
అయితే అవ్వ మరి తమ్ముని రమ్మందాం, మరదలేదుగా, తొలుకు పంప.
నిన్న చెప్పినవారా మరానికి?
ఆహా. అంటే ఎప్పుడే ఎక్కువ తీరా అత్తమ్మ, వాళ్ళు ఏమైనా చెప్తారా అన్నిటికీ? ఆ చుట్టాలు వచ్చినప్పుడు ఇంటనే కూర్చుండి తిన్నారు, మర్చిపోయినావా ముచ్చట?
మరి అది మనసులో పెట్టుకొని ఇప్పుడు మందికి చూడ అంటున్నారే, మరి ఆ దోలు ఎందుకు తీస్తారు ఇక?
మీరే తీసిన అంటారు మళ్ళా.
మీ చిన్న కోడలు వేరే చేసిందని ఇప్పుడు ఆయన వేరే చేస్తాను అవ్వ, తొలకుపో మా తమ్ముడు కానే.
సరే రమ్మని పో, అన్ని మీరే మాట్లాడతారేమరా.
సరే రమ్మంట, పరి గంపెత్తుకో.
నువ్వు ఎత్తుకుంటా, నేను ఎత్తుకోని.
ఎత్తుకోరాదు.
లేకుంటే ఆడెత్తుకుంటాడట, మన ఇద్దరం ఉండంగా ఆడెత్తుకుంటాడా?
ఏ నీ ఎత్తుకుంటా, ఏం ఎత్తుకుంటావు అంత దూరం? ఇది చుట్టు.
తిరుపారే. దా, తీర్థాలు పోతున్నాం, పోందా.
ఎట్రా?
ఎల్లమ్మ కాడికి.
అది లేపే కదా.
గామె లేకపోతే నీకేంద్రా, నువ్వు రా, రమ్మన్నప్పుడు వచ్చానికి ఏంద్రా?
ఏ అవుతుంది, నేను రానా తీర్థం. పోయినసారి ఏం చేసిర్రా? ఆ గంజుల దగ్గర ఎవడు వేసిర్రు? సే మీరు ఓరి ముందే అది లేదు మళ్ళా.
ఈసారి ఏమేం దారా పోదాం.
పక్కనే కదా.
అరే పక్కనే రారా.
అయితే నువ్వు మొత్తం చదువుకోరు, ఇంటికెళ్ళి బయటకు వెళ్ళి నాకు ఇప్పుడు చెప్పినారా? పొద్దుకు చెప్తే ఏం పోరా?
అది ఇప్పుడు చెప్తే ఏమైంది?
ఇంకే అలుగుతానే వేసుకుంది కారా అలిగినందుకు.
ఏం కత్తి నీ పెళ్ళి లేకపోయి మా జైలు అదినే అక్కడ పెద్ద అక్కడ చేసింది అయిపోయా ఇంకా.
ఆమె ఏమంటది అదినే మరి.
అది మళ్ళీ
ఏమంటది రాలేవురా, అలుకుతా ఎత్తు, అలుకుతా. నువ్వు గంపెత్తుకొని వస్తాను, అలుకుతా చేస్తావా? అలుకుతా చేయకపోతే ఏం కాదు కానీ రా.
మీ ఇంటికి కంపెళ్తలేదు కానీ ఏం కద్దా.
మరి పా, తలపెత్తా.
దియ్.
మీరు
మరి ఏ రా రా జల్ది.
అవును, మీరు కొన్ని తెచ్చినావురా మరి?
ఏ తెచ్చినా రారా. సరే కానీ ముక్కు మంద కళ్ళు చెప్పు.
ఎప్పుడు చెప్పాలరా?
చెప్పు, 200 చెరో 100.
మరి ఎవరికి చెప్పాలి?
ఇంకా తోకచని చెప్పురా, మంచిది పోతాడు.
సరే పా.
పోషించవమ్మ పోషమ్మ, వెయ్యాలి పొక్కులో గలదానివమ్మ. పోషించవమ్మ పోషమ్మ, వెయ్యాలి పొక్కులో గలదానివమ్మ. పోషించవమ్మ లోపల వార శక్తివై రచ్చలో కూసుండి రాజవేలు. పోషించవమ్మ లోపల వార
మాకు పిల్లలు వద్దామా రోజని?
అయ్య్.
ఎటు పోతుర్రే?
తీర్థాలు పోతున్నావు.
కళ్ళు కనబడతలేవారా? గంపెత్తుకున్నావు, కోడిని పట్టుకున్నావు, తీర్థాలు పోతున్నావు నీ.
నీ పండగ పండుగ ఇద్దరు ఉన్నారు, కోడిని కోత్తరా, మేకను కోయాలి కానీ.
మరి పట్టుకురా పో, పైసలు ఇస్తాం కానీ.
మేకను కోసే టైంలో మేకను కోస్తాం కానీ, ఏంది ఇది? లగ్గం పోతానవా లేకపోతే తీర్థం పోతానవా? పా జల్ది.
ఈడ ఎవరు మందలిస్తే అన్ని ఆగుతాడంటే.
అయ్యా అమ్మ, మేము ఎంబడి వస్తున్నాయి ఏమన్నా? అడిగినందుకు ఇట్లా ఏమడుతుంది?
సరే కానీ నీకేమో జోడు ఉంది. తిరుపతి అన్న, మరి నీ జోడు ఎటుపోయిందే?
సరేగా, నేను దేవుని దగ్గర పోతున్నా, నేను దేవుడు మెస్తాడా?
అరే నువ్వు అన్నది బరాబరేరా. వీళ్ళు నా పెన్న మేనక ప్లాన్ చేసిర్రు తీర్థం పోదామని. ఇప్పుడే చెప్పారు నాకు. నా పెన్న ఊరికేంది, నాకు ఎంత కొంత లోపల బాధ ఉంటుందారా?
అయ్యో బాధ, నీ పిల్ల అందరిని కలపకపోయినట్టు మాట్లాడతానవా? మేమన్నీ ఇంకా కలుపుకుంటానా అందరినీ?
అయితే తీయదునే, నువ్వు మంచిది అనేది, నా పెన్న మొండిది, నా రాత గిట్టుంది. మరి ఏం చేయాలి ఇక? అవురా?
ఇక అంతేగాని అయితే మరి మమ్మల్ని కూడా కలుపుకోరు ఇక అత్తం.
ఏ ఈ కోడి చాలదు.
నంగడే ఎగిరితో పడతా వాళ్ళు అత్తారే.
అయ్యా అమ్మ, అత్త ఏమవుతుంది? దేవుని కాడి కూర కొద్దిగా పులుసు తిన్నా కమ్మ ఉంటుంది. ముక్కలు మీరు తినూరి, పులుసు పోయిర్రు మాకు అత్తం.
ఏ అయితే పారా, పో పారి.
అవో పార్రా, ఏమో నువ్వు పెడతానవా ఏమన్నా? నేను పెట్టేది ఏమో వాళ్ళని తీసుకొస్తానంటాను, నిన్ను రానిచ్చిన ఎక్కువ అంటేనేమో.
అయ్యో నువ్వు భలే కొంచెం పడతానే అసలు దాన్ని ఎందుకు పిలిచిన పోరని?
అగో, అంటే ఈ నచ్చుడు ఎక్కువ అంటే కావాలని కూడా తీసుకొస్తాడు ఇక.
ఏదో వాళ్ళు కలిసిర్రు రమ్మంటాడు.
ఇంకో ఇద్దరు కలుస్తారు, వాళ్ళని కూడా వేస్తారమ్మా నీకు.
అవ్వా నాకు తుర్తయింది, సలైంది నాకు, మీరు పోయిరా పారి తీర్థం.
ఏ తమ్మ ఎట్రా, ఏ ఎట్రా నడు పోందా, రాకపోతే మంచి అనిపోయి నడు.
కాదురా, ఏ మాట్లాడుతుందిరా అది? ఇదేనా మాట్లాడేది? నీ ఇంట్లో నుండి బయట వేసిర్రు, నన్ను రమ్మని రేపు తీర్థం. అది నాకు పొరలు కూడా చెప్తుంది. నాకు అనుకోరాదా కూర? నాకు తినరాదా? ఆ పొరలు మెడేసుకొని పోతా, అది కూర వేసుకుని నాకు అనుకుని తినచ్చు. ఎట్లా నా పెరలేదని నాకు తిత్తురు మీరు.
ఏ రారా, తలకాయలేదు కట్టిన మాట్లాడు, నడు నాకు మంచి.
ఏ నాకు అది పోరా, నాకు అది పో, నేను రాను పోరా.
ఏ దారా నువ్వు.
ఏ రాను పోరా, నాకు బాగా అనిపించింది. నేను రాను పో.
గదని మాట్లాడిందిరా. ఏ పారా.
మాట అన్నందుకు పీలైనవా నువ్వు?
ఏ నువ్వు వర్రకే ఒక్కరు ఒకటి వాడు తలకాయ ఉన్నదా? అదే అసలు పోదాం, ఆయన లొల్లి పెట్టుకుని ఇంటికి పోదామా?
ఏ, పోదానికే వచ్చింది.
అన్న ఇదేం లొల్లే? తీర్థాలకైనప్పుడు లొల్లి పెట్టుకోవద్దా అమ్మ? నువ్వనే చెప్తే ఏమవుతుంది?
నేను చెప్తే ఏడింటుండ్రాయి, ఇంకా చిన్నది ఉంటే పెద్ద పులేసినట్టావు. చెప్పే తప్పైందా దానికి?
సరే తీ, తప్పైంది నాదే, ఇంకేంది పారు.
ఓ అవ్వా, చూసినా ఎట్లా మాట్లాడుతుందో? లోపల పెట్టుకొని మీరు కూడా మాట్లాడుతుంది ఆమె. అట్లా చెప్పేది నాకే.
ఇంకెట్లా చెప్తారు మరి? కాలు గిట్ల మొక్కలే ఏంది వారిది మరి?
కాళ్ళు మొక్కుతారే, ఏదో మంచిగా మాట్లాడడానికి తప్పైందా అని.
ఏ మంచిగానే చెప్పారు, ఇంకెట్లా చెప్తారు?
మరి మొదలు నువ్వు అనపోతే ఏంది?
అన్ని అంకర మాట మాట్లాడుతుంది ఆమె. కళ వచ్చిండ్రు.
తేపో.
ఒప్పడా
ఒక గ్లాస్ పట్టే.
అరే దేవునికి తీర్థం పెట్టదారా? తీర్థం పెట్టాం కదా ఆవిడ.
ఈ పొలగాన పానం ఆగుతాయి.
అట్టుందేమరా?
చూస్తూనే చెప్పిన కలిపి బియ్యం పోయిన పెట్టానా?
అని మాకు అడుగుతాను పో, ఓలు పోసుడట ఓలు అడుగుడట. ఆ పోయి అంటే పెట్టుకోరా, అది ఏం చేస్తావు నిల్చొని?
అయ్యో నీకు బాగానే చెప్పిన కలపాలి.
అయితే అమ్మ ఇలా ఒక్కపోతానా నీకు?
నాకేమొక పొద్దు పిల్లగా, మా కోడలు ఉంటుంది, మా భీమడు ఉంటాడు, నేను ఎందుకుంటా?
మరి తిరుపతి ఉన్నాడు ఒక పొద్దు మరి.
నా పిల్లలు లేదంటే ఒక పొద్దు ఉంటాను నేను.
ఇక అది తెలిగలిగే ఇక పొత్రం కూర్చున్నాడు కూర్చుంటది, ఏం పని చేయదు పాట చేయదు.
ఏంది అదినే నా పెన్ను తోడుతాను లేవు, ఏమనిపిస్తుంది నీకు?
అయ్యో ఇక నీ పెండ్లం అంతా దాన్ని నోరిసింది కానీ ఇదే నీ పెండ్లాన్ని నోరతలేదా రా?
మొత్తం చాలు కానీ ఇక కట్టలేదు.
గీ చిన్న చిన్న అయ్యిరా వారి అంటుకుంటా చెల్లి.
కవర్ చేద్దాం.
ఏమో నువ్వు అంతకే మోపాను. ఆగో చూడు, ఆగో గంత పెద్ద పెట్టాక అంటుకుంటుందా అది?
పోయి అంటు పెట్టినట్టే ఉంది, గంత తోటి అంటుకుంటారే.
అంటుకుంటే తీరా అత్తమ్మ.
ఓ, రేవు రేవు బాగుంది.
రేవు దక్క చేత ఎత్తరేమే దిక్కుమాలే చేత ఓ సన్న పుల్లలు వేసిగా కవర్ వారైండ్రే.
సన్న పుల్లలు దొరకదా మరి? ఏరకరా పోయి.
ఇప్పుడు నేను ఏరింటిగానే సన్న పుల్లలు.
ఏమైనా అట్టుకుతారు రెండు పుల్లలు ఏరక చేర్చినా అంటావా?
అదే ఇగో ఇగో.
నువ్వు ఉల్లిగడ్డలు పోయి అలా అంటు పెడతారంటే నువ్వు అట్టిగా నిల్చుంటావు.
ఏ పోరా.
ఉల్లిగడ్డలు పోయి.
మా కోపం పోరా.
నీ తీర్థం వచ్చినట్టే ఉంది, అంట వేసినట్టే ఉంది.
నువ్వే చేస్తావు?
నువ్వు పోయి.
ఎప్పుడా నోరు
మళ్ళీ నాకు చెప్తావు పిల్లగా.
పెద్దోళ్ళను గౌరవించాలి.
అమ్మ తినదా?
తింటే మీరు ఇంతమంది ఉండగా నేను పని చేయన్నా? భలే పిల్లగా నువ్వు ఉన్నావు.
అంటి పెట్టి రాదు.
అంటు పెడతాం, మొగోళ్ళు అంటు పెడితే ఆడే చూడాలి కదా.
ఆ,
ఇప్పుడు వెనకట ఆడోళ్ళ వండితే మొగోళ్ళు తిన్నారా, ఇప్పుడు మొగోళ్ళు వండితే ఆడోళ్ళు కూర్చుని తింటారా? అంటు పెట్టు.
ఇప్పుడు నువ్వు కూర్చోలేస్తావా మరి? నువ్వు పని చేసినట్టు చెప్తాను.
ఏ ఆడదా నువ్వు కూడా, నువ్వు ఉండగా నేను చేయను ఏ పని?
కానీ కానీ నువ్వు కానీ.
సరే కానీ గిటే మీ తమ్ముడేడు ఇంకా అత్తలేడు.
అయ్యో అత్తడిగా నాగరాదు, పానం ఆగుతూనే లేదు నీకు.
ఇంకెప్పుడే చెప్పారమ్మానే మూడు బీర్లు పట్టుకురమ్మాను.
మూడా? మూడు ఎందుకు?
మా తమ్ముడు లేడా?
ఏయ్, మీ తమ్ముడు లేదేం లేదు, సపరేట్ ఊగా రెండు తెమ్మత అంతే.
సరే గటు పోయి ఫోన్ చేయకు.
చేస్తా ఫోన్ ఇయ్యి మరి, నువ్వు ఫోన్ దగ్గర పెట్టుకొని చేయిపో చేయిపో.
చెప్పని చెప్పు, మూడు తెమ్మని మూడు బీర్లు.
ఇంకేలా రెండు చేస్తా నేను.
ఏయ్,
ఏలే.
అయితే ఈ బాగుతుంది మరి.
అక్క.
హలో తమ్మ, ఏడున్నోరా?
ఇగో రెడీ అవుతున్నా, అటే వస్తా.
జల్దీ రా, నీకోసమే చూస్తానము. వచ్చేటప్పుడు బావకు బీర్ తీసుకొని రా.
బావకేనా, నాకు అద్దా?
నువ్వు కూడా తెచ్చుకోరా.
పైసలు లేవు, పైసలు కొట్టు.
ఇక కొట్టిన అన్ని పెంకాసులైనా చేతికి వస్తానే కానీ సపరేట్గా తీసుకొచ్చుకో.
నాకు లేవు అక్క, కొట్టు.
ఏ తీసుకొచ్చుకోరా, వచ్చినాక ఇత్తా కానీ.
సరే.
సరే.
మీరు కడగంగా కడగంగా నాలుగైతే అదిరా బోనం, అవునే?
ఏ కడుగుతా నాగరా అత్తమ్మ.
నువ్వు కడిగి పూజిచ్చి చెప్పన గుళ్ళ కోయి రావాలి, కోడి పిల్లని కోయాలంటే ఏమో కడిగేది కడుగుతాను వేట అయితే పోతలేదేమే.
మూత పోతుంది నీ అమ్మ, నీ పని చలవునా?
కాలుతాను మరి, నువ్వు కడిగితే నీకు తెలుస్తుంది.
ఈ లొల్లి ఎక్కువ, పని తక్కువ వీళ్ళ చేత.
అన్ని చేసినాక మీరెందుకు?
కుక్కలకు తమ్ముడవు మల్లయ్యారో, కుక్కలకు చంద్రుడవు దేవుడారా. అక్కలకు తమ్ముడవు మల్లయ్యారో, కుక్కలకు చంద్రుడవు దేవుడారా. దక్షిణాది గొల్లపూరి మల్లయ్యారో, ముగ్గులయ్య వచ్చినావు దేవుడారా. దక్షిణాది గొల్లపూరి మల్లయ్యారో, ముగ్గులయ్య వచ్చినావు దేవుడారా. ముగ్గులయ్య వచ్చినావు మల్లయ్యారో, మూల మూలలంటవా దేవుడారా. ముగ్గులయ్య వచ్చినాడు మల్లన్నారో, మూల మూలలంటడే దేవుడారా. మూల మూలలంటడే మల్లన్నారో, ముసలింగమైతడే దేవుడారా. పాలు పోసి కత్తిరయ్య మల్లన్నారో, పాలు పిల్లురా దేవుడారా.
ఏ పిల్ల, ఏంది నా జుట్టు ఇప్పుతాను?
అదే దేవుడు వస్తుంది కాదని.
వచ్చింది అన్నకింత నాకు ఇప్పుతాను ఏంది?
అన్నం కదా. ఓ, పట్టుకో, పట్టుకో, పట్టుకో.
తల్లి, తల్లి.
తల్లి, బాంచన్, ఏమున్నా చెప్పు.
తప్పులు గిప్పులు ఏమున్నా క్షమించు తల్లి.
ఏమైనా తప్పులు ఉంటే చెప్పు.
తల్లి బాంచన్ వెళ్ళవా తల్లి, తెలిసి తెలియక ఒకటి చేసినాం. అన్ని మన్నించు తల్లి బాంచన్.
అరే, నీ జోడి లేదు, నువ్వు ఎట్లా వచ్చినావు ఒక్కడిని?
మళ్ళీసారి తీసుకొస్తాను, మళ్ళీసారి తీసుకొస్తానని చెప్పు.
ఓ ఎల్లవ తల్లి బాంచన్ తప్పైంది, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొస్తా స్వామి.
మళ్ళీసారి తీసుకొస్తాం ఆమెను కూడా.
తప్పులు చేసి మళ్ళీ తప్పులు అంటున్నావు.
తల్లి.
అది తల్లి బాంచన్ తప్పైంది తల్లి.
మన్నించు తల్లి, మళ్ళీసారికి తీసుకొస్తాం ఆమెను కూడా. ఏమన్నా ఉంటే చెప్పు ఇక.
లేవ తల్లి బాంచన్.
కానీ నువ్వు నాకు బెల్ల పాయసం ఎందుకంటలే?
ప్రతిసారి.
నువ్వు
ప్రతిసారి.
బెల్ల సాయితం ఎందుకంటే బెల్ల సాయితం.
శాంతి శాంతి తల్లి.
తల్లి శాంతించు.
శాంతించన్నా, నాకు మనసు లేని ఎట్లా శాంతించమంటే?
ఇప్పుడు నేనేం తప్పు చేసిన తల్లి?
ఏ తప్పు చేసినావు? నాకు బెల్ల పాయసం వండలేదా? నా పసుపు వండలేవు.
ప్రతిసారి పసుపు అని ఆడతాను తల్లి.
పసుపు వండుతావా?
ఆ.
నాకే చెప్తున్నా నువ్వు ఎల్లవ తల్లికి.
సరే తల్లి, మళ్ళీసారి బెల్లపువ్వే వండుతా గానీ ఈసారి అయితే తెలిస్తే ఒక తప్పు చేసినాం తల్లి.
ఏదో తెలిస్తే చేసినాం తల్లి, ఎల్లవ తల్లి బాంచన్ తప్పైంది మన్నించుర్రి, మళ్ళీ వచ్చినప్పుడు బరాబర్ ఎత్తాం.
ఆ.
కోడిని పట్టుకొచ్చినాం తల్లి, కోడిని పట్టుకొచ్చినాం.
జోడు కొద్ది అత్త.
మళ్ళీ వచ్చినప్పుడు నా ఎల్లవ తల్లికి మేక పిల్లలు పట్టుకొని మీ కుటుంబం మొత్తం రావాలరా, అప్పుడు నాకు తృప్తి అవుతారా.
మరి కోరుకున్న అన్ని నెరవేరితేనే మరి మేక పిల్ల పట్టుకొని వస్తాం.
సరే తల్లి, ఎల్లవ తల్లి, సరే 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 బాంచన్.
నా ఎల్లవ తల్లి నేను ఉండంగా అన్ని నిలవేరుతానా నేను, నీకెందుకు రంది పడతా, నువ్వు రా.
సరే అయితే మరి అట్లయితే తీసుకొస్తాం. చెప్పు ఇంకేమన్నా చెప్పు ఇక.
సరే కానీ నువ్వు ఇంటికి వస్తే నీకు మొగడని విలువలేదు. నీకు తల్లి నా అవ్వ నీకు ఎట్లా కలాడు?
అయ్యో తల్లి.
తల్లి యొక్క తల్లి కాదు అత్త అంటే అరే.
తల్లే తల్లే.
ఆ?
తల్లే.
మరి ఎట్లా కలాడుతూ మర్ర పడుతున్నావే?
ఆహా, ఇంకోసారి మర్రవాడ.
నీ మొగడు తాగొచ్చి కక్కిన కానీ ఎత్తిపోయాలి.
ఎత్తిపోతా బాంచను, ఎత్తిపోతా.
ఆ? ఈ మంచం వేసి పండు పెట్టాలి, ఆకలి తిని పెట్టాలి.
సరే పండ పెడతా, తినబెడతా.
మర్ర పడుతున్నావే.
ఆహా, మర్రవాడ ఇంకోసారి.
తల్లి, ఈ మా బొడకు పెళ్ళి అవుతలేదు తల్లి, ఈ మా మాకు ఎట్లా చెప్పు కొద్దిగా, పెళ్ళి అవుతలేదు.
తప్పైంది.
నీ బొడిగకు పెళ్ళి ఎట్లయితే రా, ఆడు మొట్టి మొక్కిన జుట్టు ఎక్కడ ఇయ్యలేదు రా, అట్టనే ఉంచుకున్నాడు. వానికి ఎంత పెళ్లి చేస్తారా నేను?
అగో అగో చూసినావా?
అందుకే ఇస్తలేము రా, వానికి సంతానం వస్తలేదు రా.
ఎడమొక్కేవురా ఎడమొక్కేవు ఎడమొక్కేం నా కొడుకు ఎడమొక్కేవురా, ఎలా తల్లి చెప్తాంది?
ఏమైనా తప్పు చేస్తే మన్నించి ఏమన్నా చెప్పి పిల్లానికి కూడా.
చెప్పు.
అందుకే పెళ్లి బలం వస్తలేదు రా, అందుకే పెళ్లి బలం వస్తలేదు.
ముంగడ కూర్చో, ఎలా తల్లి ముంగడ కూర్చో. నా కొడుక
ఈ జుట్టు ఎక్కడ ఇస్తాను మొక్కిండో అక్కడ ఇయ్యలేదు.
అగో ఇయ్యలేదు,
ఈ జుట్టు మా
తల్లి తల్లి మర్చిపోయి మర్చిపోయి క్షమించు తల్లి.
ఇస్తానని చెప్పు, ఇస్తానని చెప్పు, చెప్పు చెప్పు చెప్పు.
కాలు మొక్కు, దేవుని కాలు మొక్కు.
మంచి తల్లి, ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
అరే ఎల్లవ తల్లి నమ్ముకో, మంగళవారం మంగళవారం వచ్చి ఒక్క పొద్దు ఉన్నట్టు ఉండి కొబ్బరికాయలు కొట్టు, అప్పుడు 2 వారాలు నీకు పో, సెట్ అవుతుంది పో.
సరే తల్లి,
అగ్గో
సరే తల్లి.
విన్నావా?
సరే తల్లి, సరే సరే మంచి.
సరే తల్లి, ఇది నేను అనుకున్న అన్ని అయితే మళ్ళీసారికి అన్ని వేసి పెడతాము, నిన్ను తృప్తి చేస్తాం. ఇంకేంది ఏమన్నా?
సరే సరే కానీ ఇంటి లోపల నువ్వు అందరికి మాట్లాడద్దు, మర్యాద ఇచ్చి మంచిగా మాట్లాడాలి. పక్క పంటలు కానీ ఇరుగుళ్ళు కానీ పొరుగోళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడను తల్లి, మాట్లాడాలి ఇక.
ఓ అదనే మొక్కు మొక్కు కాలు మొక్కు దేవుని.
నేను మంచిగుంటా, నేను మంచిగుంటా బాంచను, మంచిగుంటా మంచిగుంటా.
మొక్కు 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 మంచి మొక్కు.
మంచిగుంటా, మంచిగుంటా బాబా. మంచిగుంటా, మంచిగుంటా తల్లి.
తల్లి, తల్లి, కోపడద్దు తల్లి, తల్లి.
కోపడకి, మంచిగుంటా, మంచిగుంటా.
శరణు, శరణు, శరణు తల్లి, బాంచ.
శాంతించు, శాంతించు తల్లి, శాంతించు.
శాంతించల్లే, ఎల్లవ తల్లినే. నాకు తెత్తనాన్ని తెచ్చినవాడే నాకు. నా కళ్ళు మొక్కినావు, కళ్ళు వస్తే కళ్ళు మొక్కినావు, నా కళ్ళు పెడతాను మొక్కినావు. తెచ్చినావా నువ్వు?
తెచ్చిన, కళ్ళు తెచ్చిన.
తెచ్చినావా?
తెచ్చిన, తెచ్చిన, తెచ్చిన.
మంచి 200 తెచ్చినాం.
ఆ.
ఎండి కండలు, కండలు తెచ్చినావా?
అవ్వా.
నన్ను మర్చిపోయా నువ్వు
నాకు తెలియదు. నాకు అవన్నీ ముచ్చట్లు నాకేం తెలుసు, మా అత్తకెరికే. మా అత్త నాకేం చెప్పకపాయే మరి.
అత్త కనుక అంటే నువ్వు అత్త రాంగ్ ఏమన్నావే? ఎన్ని మాటలు అన్నావు?
నేను అత్తను ఏమన్నా?
అందుకే తల్లి తల్లి అత్తైనా కానీ, అందుకే తల్లిని మంచిగా ఊచుకుంటే నీకు అన్ని తీరు చెప్తుంది.
సరే తల్లి బాంచన్, మా అత్తని ఇట్లా అందరినీ మంచిగా చూసుకుంటా, నా మొగుడిని కూడా మంచిగా చూసుకుంటా, జర శాంతించు ఇక.
ఇట్ట వచ్చినట్టు మర్రపడితే మొగడు కానీ, మరిది కానీ, అత్త కానీ, సరేనా?
సరే తల్లి.
సరే తల్లి, సరే, సరే. బాంచన్.
సరే, మళ్ళీ అత్తడికి అందరు కుటుంబం మేకపిల్లని పట్టుకొని కుటుంబం కుటుంబం రారు. అప్పుడు తల్లి ఎల్లవ తల్లి క్షమిస్తా మిమ్మలను. ఏ కష్టాలు కన్నీళ్ళు రాకుండా చూసుకుంటది.
ఆ.
పాలు పోసి కట్టిరయ్య మల్లన్నారో, పాలు కల్లురా దేవుడారా.
నిన్ను కొలిచేది యాలాయే, ఓ పోసు, నువ్వు అలకొచ్చి బయలుదేరలే.
ఏ ముత్యాల అమ్మకే మున్నోరి గన్నో దేవతల్లి మాట వైరా. అరే ముత్యాల.
బాబు, ఈడనే ఉన్నావానే?
అగో, ఈడనే ఉన్నా కానీ నీకు ఏ కానవరా ఫోన్ చేసి, బోనం ఉడకంగా ఫోన్ చేసింది మీ అక్క. గుప్పుడారా నువ్వు వచ్చుడు?
గిబ్బరాకేం చేసిరా మీరు? ఇంటికి ఎల్లుండే లేట్ వెళ్ళిరు కావచ్చు మీరు. నేను బోనం ఉడికింది, కూర అయింది కావచ్చు అనుకుంటే.
ఓ, ఇక చాలుతాయి, మీ అక్క పని తెలిసే కదా, ముట్టిందే ముడుతుంది, పట్టిందే పడుతుంది. వెళ్ళనే లేదా ఇంటికి వెళ్ళి? వెళ్తారా? అందరు తిండ్రి పాయరు ఇంటికి. మాది ఇప్పుడు కోడిగా పడుతుంది.
సరే తీ, ఎంత ఎగిరితే పట్టు అయ్యే టైం అవుతుంది కానీ సరే బీరు తాగుదాం పట్టు, బీరు తెచ్చిన.
తెచ్చినా? అదే ఇప్పు.
ఓ, భలే పోతుంది, అంత ఇసుకిసి కనిపించదా అని అంత. చీ, నాకు అంత ఎటో అనిపిస్తుంది చూస్తేనే.
ఆ, తినంగా ఇసుకిసి కనిపించదా? ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు.
సరే అయితే ఏంటి, ఆ బీరు తీసుకో, నేను తీసుకుంటున్నా.
అరే బోల్తాడు బుక్కి బుక్కి నిర్వడ పడుతుంది. మామూలు అటు అయినా ఎవరా? చూసినా పోయాడు కొంచెం పోయి. చేదురమాన్.
బాబా మధురు కలిసి బీర్ తాగుతుర్రా, కూర కొట్టు అంటే.
తిరుపతి అన్న, మీ అన్నున్ను అలా బామ్మర్ది కలిసి బీర్ తాగుతురే, అందుకే కూర లేట్ అవుతుంది కొట్టుడు.
దరా.
ఆగో, ఎప్పుడు వచ్చినావయ్యా నువ్వు?
ఇప్పుడే వచ్చిన అత్తమ్మ.
ఇప్పుడే వచ్చినావా?
ఎప్పుడు వచ్చినావురా?
అద్దా అంటే ఇద్దరం కలిసి కొడుతుంది కూర, గింత లేటా నువ్వు?
ఓ నీ, ఏం చేస్తారు మరి అర్ధ గంట నుంచి ఆడ?
ఆడుకుంటున్నావాడా?
నేను వాగు వా ముచ్చట పెట్టుకున్నావు అక్క.
మంచిగా పెట్టిల్లా మరి ముచ్చట?
అరే భీమా, ఎటో తట్టేనారా? మీరు ఏమి ముచ్చట నాకు తెలిసింది. చెప్పు, నా కూర వండుర్రి, తిందాం. అబ్బా, ఇక నీకే బామ్మరిది ఏమో లేరు కావచ్చు.
దా, మనం కూడా ముచ్చట పెట్టుతుందా బా.
ఆ? ఏ, ఏడికిరా పోయేది? ఏ, వాడుకో పోతానంటావు, తీస్తారచ్చి బయట తిరగబోతావారా? సప్పుడేక కూర లేకుండా తినిపో.
సరే.
తిరగబోతాడా, తిరగా.
బామ్మర్ది, అన్నీ గుర్తున్నాయి కానీ నీ ఫీల్ కాంతి సపడ కూర్చోడా. మీ అక్క చెప్తుందిగా, ఎప్పుడా మిరపకాయలు కోద్దాం. ఇక అదనే ముక్కలు ఎక్కతక్కాయి. మీ చెల్లె ఇంటికైనా వస్తుంది, సాంగ్ కడుపుకత్తుంది.
అమ్మ తోడు, గింత అధ్వానమా? ఓ రెండు మూడు ముక్కలు ఎత్తే అట్టి పులుసు పోసిర్రు.
ఏ, నువ్వు అప్పుడు ఏమన్నావు? పులుసు వస్తే చాలు అన్నావా? పులుసే పోసినా తిరిగా.
అదిలేగా, అడుగుటానికి కొద్దిగా సిగ్గని అనిపిస్తుందా? వేసింది తినేదానికి ఏమో బాగా అది చేస్తాను.
కొద్దిగా పులుసు అని ఎక్కువ పోతే ఏమవుతుంది అదినే?
ఏ, నువ్వు అడిగెక్కి అడిగి ఇజ్జత్ తీసుకుంటే ఏంది అట్టిగా?
తీసుకోరా.
అంటే పులుసు అయితే పులుసు నాకు.
ఇది ఎటు వెళ్ళినా ఉండి ఉండి తినే ముందర ఎటు వెళ్ళినా. ఫోన్ చేయి మీ తమ్మునికి.
చెప్తావు. హలో, ఎటు పోయినావురా? ఉండి ఉండి తినే ముంగట.
అక్క, ఫ్రెండ్ గాడు ఫోన్ చేసిండు, పోయినందుకు దావతలో ఊకున్నాం, ఎలనిత్తలేరు వీళ్ళు.
అదంటే ఇది దావత్ కాదా ఏంది? గడు పోయినవు.
ఏదో పనులు పిలిచింది వచ్చి అనుకుంటే కూకున్నాం, ఎలనిస్తట్లేరు కానీ మీరు.
ఎప్పుడు గిట్లనే చేస్తావురా నువ్వు? బుక్కడంత కూడు తినిపోతే అయిపోవు కదా, గింత కూర ఏం చేసుకుంటాం మేము?
ఏం కాదు, ఇక లేట్ అయింది, ఇది ఊరిస్తట్లేరు వీళ్ళు.
సరే తీయి.
కాదనే, ఇక్కడ లేననుకో 10 సార్లు ఫోన్ చేస్తాను. వీళ్ళకి పులుసు పోసినాం, రెండు ముక్కలు అయితే పోరాలకు వాళ్ళు తినరా? వాళ్ళు మనుషులు కాదు వాళ్ళు?
ఏంది పిల్లగా నువ్వు గట్ల మాట్లాడతాను? నీ మాట అంటే మాట మీద నిల్చుంటా తెలుసా, నిజాయితీగా ఉంటా నేను. వాళ్ళు ఏమన్నారు రాంగా? దేవుని కాడి కూర పులుసు పోసినా మంచిదే, కమ్మ ఉంటుంది, తింటామన్నారా లేదా? అందుకే పులుసు పోసినా తినమనిగా.
ఏ గంతేనా కోడలా, నువ్వు నిజాయితీ మనిషివి, మాట మీద నిల్చుంటావు. వాళ్ళు అన్నట్టు నువ్వు చేసినావు కథ.
అబ్బో నీ నిజాయితీ బాగానే ఉంది పోయి బరాబరి. మా అన్నగాడు మీ తమ్ముడు ఏం చేసిర్రు? నన్ను ఇడిచిపెట్టిర్రు. వాడు కూర కొట్టే పోయి కళ్ళు తాగిర్రు, బీరు తాగిర్రు. ఏది మీ నిజాయితీ ఇదేనా? నాకు గ్లాస్ వస్తే ఏం బావు? నీ అంత కారణం నా దూరం ఉన్నాను నేను. ఇంకా నిజాయితీ గురించి మాట్లాడుతుంది. నీకు తెలుసానా ఈ ముచ్చట?
నిజమారా? అవునే, మీ తమ్ముడు అంత ఎక్కువ వచ్చిండాడు, అంత తక్కువ వచ్చిండా? అవురా భీమా, నీ కళ్ళు ముందట పెట్టి నువ్వు బీరు లాగవేనా? అవురా బామ్మారు నేను తోలుకొని ఆడి కండకు కనవాలేదురా. ఎందుకు పిలిచినావురా నీ ఇంటికానే మరి?
అవ్వా నువ్వు అది కాదు కేకే, నాకు పేంత మండుతుంది చెప్తాను. అది కత్తనే ఏంటే ఇక్కడ చేసే పని నీళ్ళు? ఇట్లా పిలిచి పిలిచి మనం తీసినారు ఇలా మూట. నీ అవ్వ నువ్వు ఏమున్నారా మీరు? నీ అంత కత్తి ఉన్నారా? నువ్వు సాటుకు కళ్ళు తాగుతావురా? నేను చెప్పే నా దగ్గర పైసలు లేవా?
అంత రేషానికి వచ్చినా నీ తెప్పి మరి రెండు.
తెప్పిస్తా, ఎందుకు చెప్పా? బరాబర్ తెప్పిస్తా. మీ దగ్గర సాటు తాగటం కాదు. అరే తేపరు రెండు బీర్లు తాగుతావరా భీమా?
ఏ అద్దురా తమ్మ, ఈ తాటికల్లు కూడా అద్దు.
అరే తాగలేవు, నీకైతే నా పైసలనే.
అబ్బో ఇక నువ్వు తెప్పిస్తే మాకు తాగే మోకం లేదు కావచ్చు. ఓ తెప్పిస్తా అంటే ఇన్ని ఇన్ని లోట్లు లోట్లు వస్తానే మరి.
మీ లెక్క సాటు తీసుకోమని తా, మీ తమ్ముడు లెక్క నీ లెక్క.
అత్తమ్మ నాతో మంచిగా మాట్లాడమని చెప్పు నీ చిన్న కొడుకులు.
ఏం మంచిగా మాట్లాడతాడే?
ఏం మాట్లాడతాను మరి?
కాదే, బంతిలకు పిలిచి ఆ నేరుడని చేసి వాళ్ళిద్దరు ఎట్లా తాగచ్చిర్రే?
మరి చూసినప్పుడు అడగపోయిండు, మరి ఇప్పుడు అడుగుతాండే వాళ్ళు లొల్లి ఎన్నికే కదా ఇప్పుడు.
నేను అడుగు బరాబరి, నేను చూడలే, గాడు చూసినా చెప్పిండు.
అంటే ఇంకోటి చెప్పింది నమ్ముతావు నువ్వు?
వాడే నమ్ముతావా?
ఆగురా, ఆగే నువ్వు.
ఏం మాట్లాడతామని తమ్ముడు?
అవ్వ, ఆడు వేరే డిన్నర్ కాడికి ఏంటట, రెండు బీర్లు మీరు అటే పెట్టుకొని వచ్చిండు బావ, వీడు తాగు ఇక దూపక దున్నావు అన్నాక నేను అరే అంతా ఆయన చెరొకటి అంతే.
కాదు మరి మీ తమ్ముడు విలువ వానే.
తమ్ముడు ఎవర్రా? తమ్ముడు చచ్చిపోయిండ్రా బాంబర్ గారు. అవ్వా వీళ్ళిద్దరు పోయి కూడా ముచ్చట పెట్టుకోర్రు. అది నేను ఫోన్ టకట కలిపింది, తమ్ముడికి వేసింది ఫోను. తమ్మ రెండు బీరు పట్టుకోరమ్మన్నది. ఈ నలుగుటాడు వేడు కూర కొట్టుకోడు, ఇద్దరు దాగా వచ్చిర్రు. ఇగో ఇది ముచ్చట.
ఇదంతా ప్లానింగే.
పక్క ప్లానింగ్ ఇదంతా. ఈడోటి ఇంక కారణాలు చెప్తాడు నాకు. ఆడ బీరు మిగిలినాయి పట్టుకొని వచ్చిండు. అట్లా కాదు, ఏమంటే బరాబర్ మాట్లాడాలి ఆ ముచ్చట.
కాదురా, ఆడు పట్టుకొని వచ్చిండు. ఈడంత బుద్ధిమంతుడు, తమ్మ రారని పిలువవారా? అని ఇంటికాడ నుంచి రమ్మని ఇక్కడ ఇంత బాధలు పెడతారు. పెన్నని చెప్పినట్టు వింటావురా నువ్వు?
ఓ అత్తమ్మ, నేనేం చేసిన అత్తమ్మ? నాకు అర్థం కాదు. ఏమైనా నా మీద నింద చేస్తాను నువ్వు?
నువ్వేం చేయలే?
ఏం చేసినా?
ఈ ప్లాన్ అంతా నీదే. నువ్వు ఆడిని రప్పించి బీర్లు పట్టుకొని రమ్మని గుసగుస పెట్టి ఈనాడికి రప్పించుకొని తాగుతారు. ఆడంతా కంట కనబడతలేడు.
ఏమంటా చూద్దాం మీ అబ్బా.
అవురా, భీమా నీదేం తెలివిరా?
మాట్లాడతలేవు.
దాని తెలివి చూడు, నీ తెలివి చూడు.
నీ బీర్లు పాడవాడా, నేను తాగింది ఒక్కటే బీరు, ఆడు తెచ్చుకొచ్చింది అంతే. దానికి పెద్ద లొల్లి చేస్తారు. ఏదైనా పండుగ లెక్కున్నా తీర్థం లెక్కున్నది.
ఎట్లుంటదిరా తీర్థం లెక్క? అందరిలో ఒక తీర్థం తీర్థమే సాగుద్ది.
చల్ని అంతా ఈ నల్ల మొక్క పనులు చేయబట్టే, ఈ పులుసు నల్లు చేయబట్టే వీళ్ళు లచ్చిన లొల్లి తయారు చేసిళ్ళు. ఈ నల్లి కుట్లాడు పోయి చూసి చెప్పిండు, అందుకే ఇదంతా లొల్లి.
ఓ వదిన, మేమేం చేసినా మమ్మల్ని అంటున్నావు? మీరు పులుసు వస్తే తినిపోయేటోళ్ళం మేము. మీరు మీరు లొల్లి పెట్టుకో మమ్మల్ని అంటారు.
అరే అది మిడబల్పురా, పైసలు భయానికి అట్లా ఉండదు రుబాబులు.
ఓ పిల్లగా, నువ్వు గిట్ల ఇస్తానా నాకు పైసలు ఏమన్నా? ఆ? నువ్వు కూడా సంపాదించుకో. ఏ మాటలు బాగా మాట్లాడతాను చిన్న కొడుకు.
ఓ నువ్వు బాగా సంపాదించినావు తీడికి వచ్చి.
నువ్వు మాటలు మంచిగా రాని చెప్తానా? ఏంది ఏం చెప్తానా వాళ్ళతోని?
రాంగ కట్టుకొచ్చినవా ఏందే మరి?
ఏమంటా నింటావా నువ్వు?
ఈ తిండి కాలిపోను. ఎప్పుడు పండుగ పండుగ లెక్క ఉంటారు, తీర్థం తీర్థం లెక్క ఉంటారు. ఎప్పుడు వాళ్ళు తినరు ఇక, సావురు.
పో.
ఇప్పుడు చల్లబడే అన్ని ఖాళీగా.
లొల్లి ఉడిచాడు అట్లే ఎత్తుతుంది. అటు వేయండి వచ్చి తప్ప వేసిపోతాడు. అరే ఎప్పుడా మీరు కంది ఇక్కడ తినురా. నాకు ఒక రూపాయి 10 మందికి పంచి పెడతా.
అది ఇటుకు.
మంది ఒకటి మన ఒకటి కాదురా, తినురి.
మరి నీది పంచి పెట్టు, నా ఎందుకు పంచి పెడతావు?
నాదే అది, నీ ఎక్కడిది?
ఏడిది నువ్వు తెచ్చినావా అది?
నీ ఇంటికి తెచ్చినా ఏమన్నా?
మరి కాకపోతే నువ్వు తెచ్చినావా?
కాదు అది, నువ్వు
పిలిస్తే తెచ్చినావు నువ్వు.
కాదే, నువ్వు అక్కడి నుంచి కట్టుకొచ్చినవేందే?
ఏదో పాపని పిలిస్తే ఇట్లా లొల్లి తయారు చేస్తాను. ఇప్పుడు పోయిన చూసినా చల్లబడ్డాయి ఇంకా నీ కళ్ళు.
మాసాల పెట్టేది మా కళ్ళు.
చిన్ని అబ్బా ఇల్లు పాడుగాను.
అపో.
పోయినరా, మీరు తినుండ్రి, వాళ్ళు ఉపాసం ఏమి లేదు, తినిపోతాను, తిన్నాకనే పోవాలి.
బాగా తిన్న ప్లేట్ తెచ్చిపోతున్నావు. అరే వేసుకోరా, తిన్నరా మీరు, గంజి ముట్ట పెడతారు.
వేసుకున్నామే.
మందోటి మన ఒకటారా?
అయినా దాని నాయను.
మనం వాళ్ళకి కాదు, రూపాయి అంటే 10 మంది గంజి పెడతాం, తినురి.
చూసా నీ తమ్ముడు భాగవతం అనవసరంగా పిలితివి.
అయితే అది ఏం చేస్తావు మరి, గిట్ల అయితే తెలుసా? ఈ చిన్న చిన్న ముచ్చట్లు మనసులో పెట్టుకుంటాను, ఏం తెలుసు?
షీ, పండుగ పండుగ లేకుండా చెప్పు, అసలు తీద్దాం వచ్చినట్టున్నదా మనము? పోయినసారి ఏమో ఆయన పెళ్ళాం అట్లా చేసే, ఇప్పుడు ఈయన గిట్ల చేసే. ఇంకోసారి వీళ్ళతో లెంక పెట్టినాం అనుకో మంచిగా ఉండేది చెప్తానా, మనమే వద్దాం.
ఇంకా మళ్ళీ లెంక పెట్టుకుంటా, ఇక బుద్ధి వచ్చింది. ఛీ.
అత్తమ్మ అవన్నీ గంపల సర్దుకొని రా, ఇక మేము పోతాను.
దా.